Hi friends, welcome back to my channel Learning English with Viswa. In this video we are going to know about BE FORMS. Yes friends, BE FORMS గురించి తెలుసుకోబోతున్నాము. సో ఈ BE FORMS అనేది మీకు యాక్చువల్గా తెలుసు. చూడండి, బీ అంటే ఉండుట అని అర్థం. సో BE FORMSలో మనకేమొస్తాయి? Is, yam, ఆరు, ఇవన్నీ సింపుల్ ప్రెజెంట్లో వస్తాయి, సింపుల్ ప్రెజెంట్లోకి వస్తాయి. సో V1 అని పిలుస్తాం మనం, V1 అని పిలుస్తాం. సో దాని తర్వాత ఏమొస్తాయి? వజ్, వర్ వస్తాయి. దీన్ని ఏమని పిలుస్తాం? సింపుల్ పాస్ట్ అని పిలుస్తాం, అంటే V2. దాని తర్వాత ఏంటి? సో బీన్ వస్తుంది, పాస్ట్ పార్టిసిపుల్ అంటాం, పాస్ట్ పార్టిసిపుల్ అంటాం. ఇది వచ్చేసి ఏంటిది? పాస్ట్ పార్టిసిపుల్ ఏంటిది? V3 అంటాం, V3ని పాస్ట్ పార్టిసిపుల్ అంటాం. సో తర్వాత బీయింగ్ వస్తుంది, దీన్ని ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటాం, దీన్ని ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటాం, అంటే V4 వస్తుంది. ఓకేనా గైస్? ఇవే ఉంటాయి, వీటికన్నా ఎక్కువ ఏముండవు. కొంతమంది ఏంటంటే ఈజ్ని V5 అంటారు, బట్ యాక్చువల్గా ఏంటంటే V1, V2, V3, V4 ఇవే ఉంటాయి. ఓకేనా? వీటిని అన్నిటిని మనం BE FORMS అంటాం. ఇవన్నీ ఫార్మ్స్. సో బట్ యాక్చువల్గా ఇది ఏంటిది? దీన్ని ఏమంటామంటే ఇన్ఫినిటివ్ అంటాం. దీన్ని ఏమంటామంటే మనం ఇన్ఫినిటివ్ అంటాం, అంటే వర్బ్ యొక్క బేస్ ఫామ్. ఇది కూడా వర్బే, బి అంటే వర్బే, వర్బ్ యొక్క బేస్ ఫామ్ ఇది. దీన్నే మనం ఏమంటాం? ఇన్ఫినిటివ్ అంటాం. దీని యొక్క ఫామ్స్ ఇవన్నీ మొత్తం V1, V2, V3, V4. ఓకేనా? సో యాక్చువల్గా మనకి BE FORMS ఎప్పుడు అవసరం అవుతాయంటే, ఇప్పుడు BE FORMS అంటే ఏం లేదు గైస్, మీ ఉన్న స్థితిని తెలియజేస్తుంది. Be forms is nothing but you're talking about your state of being. State of బీయింగ్ని చూపెడుతుంది, అంటే మీ మాట్లాడేస్తుంది మీ స్టేట్ ఆఫ్ బీయింగ్ ఏంటి అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్స్లోకి వెళ్దాం, ప్రెజెంట్ టెన్స్ నుంచి వెళ్దాం. ప్రెజెంట్ టెన్స్, ప్రెజెంట్ టెన్స్లో ఇప్పుడు BE FORMS present tense మాట్లాడుకుందాం. సో ప్రెజెంట్ టెన్స్లో బీ ఫామ్లో ప్రెజెంట్ టెన్స్ ఏమొస్తుంది? స్ట్రక్చర్ రాసుకుందాం. స్ట్రక్చర్ రాసుకుంటే మనకు ఒక సబ్జెక్ట్ వస్తుంది, అంటే సబ్జెక్ట్ ప్రొనౌన్స్లో ఒకటి వస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? ఒక బీ ఫామ్ వస్తుంది, ఒక బీ ఫామ్ వస్తుంది. దాని తర్వాత యాజ్ పర్ the subject, అంటే సబ్జెక్ట్ ప్రకారం సబ్జెక్ట్ సింగులరా ప్లూరలా బట్టి బీ ఫామ్ అనేది డిసైడ్ అవుతుంది. ఓకేనా? He, she, it అయితే ఏమొస్తుంది? ఈజ్ వస్తుంది. సో you, we, they అయితే ఏమొస్తుంది? ఆర్ వస్తుంది. సో I వస్తే యామ్ వస్తుంది, మీకు అందరికి తెలిసిందే. దాని తర్వాత ఏంటిది? సో ఆబ్జెక్ట్ వస్తుంది, ఒక ఆబ్జెక్ట్ వస్తుంది. ఈ ఆబ్జెక్ట్ ప్లేస్లో మనకి ఏమొస్తాయి? ఒక నౌన్ రావచ్చు, ఒక నౌన్ ఫ్రేజ్ రావచ్చు, ఒక యాడ్జెక్టివ్ రావచ్చు, ఒక యాడ్వర్బ్ రావచ్చు, ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్ రావచ్చు, ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్ రావచ్చు. ఇవే వస్తాయి, వీటికన్నా ఇంకేమి రావు ఈ ఆబ్జెక్ట్ ప్లేస్లో. ఈ ఆబ్జెక్ట్ ప్లేస్లో ఇవే వస్తాయి, వీటికన్నా ఇంకేమీ రావు. సో నేను ఆల్రెడీ చెప్పాను, he, she, ఇట్కి అయితే ఏమొస్తుంది, అదే సింగులర్ నౌన్స్, సింగులర్ నౌన్లకి ఏమొస్తుంది, ఈజ్ వస్తుంది. They, we, you plural nouns, plural నౌన్కి ఏమొస్తాయి, ఆర్ వస్తుంది. మనం we are talking about present tense, present tense గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఐకి ఏమొస్తుంది, యామ్ వస్తుంది. ఓకేనా గైస్? సో ఇప్పుడు మనం మాట్లాడదాం. అంటే మనం ఒక సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు హీ తీసుకుంటాను నేను, హీ తీసుకుంటాను. దీని యొక్క బీ ఫామ్ ఏమొస్తుంది, హీకి బీ ఫామ్ రావాలి. అంటే బీ ఫామ్ అంటే ఇవే కదా. బీ ఫామ్లో ఏంటిది ఏమొస్తుంది, బీ ఫామ్ ఈజే కదా, సింగులరే కదా. హీకి ఈజ్ వచ్చింది. ఇప్పుడు నౌన్తో మాట్లాడతా, ఒక నౌన్ రావాలి నాకు. సో నౌన్ అంటే నేను ఒక టీచర్ తీసుకుంటా, he is a teacher. So teacher is a countable noun, count చేయగలిగింది, అందుకే మనకు ఒక డిటర్మినర్ వస్తుంది, ఒక teacher. He is a teacher, countable noun కాబట్టి he is a teacher. ఓకేనా? సో ఒక నౌన్తో మనం మాట్లాడేసాము. ఇప్పుడు నౌన్ ఫ్రేజ్తో మాట్లాడాలి. నౌన్ ఫ్రేజ్తో ముందు మాట్లాడే ముందు నేను యాడ్జెక్టివ్తో మాట్లాడతాను. అసలు నౌన్ ఫ్రేజ్ అంటే ఏంటో చెప్తాను. సో యాడ్జెక్టివ్, సో హీయే తీసుకుంటాను నేను. ఓకేనా? హీ తీసుకుందామా లేదంటే దే తీసుకుందాం. సో they కదా సబ్జెక్టు, సబ్జెక్ట్ తీసుకున్నాను. సో ఈ సబ్జెక్ట్కి బీ ఫామ్ ఏమొస్తుంది, ఆర్ వస్తుంది, ఆర్ వస్తుంది. సబ్జెక్టు బీ ఫామ్ వచ్చిన తర్వాత ఆబ్జెక్ట్ ప్లేస్లో ఇప్పుడు నౌన్ ఫ్రేజ్ పెట్టి మాట్లాడతా, యాడ్జెక్టివ్ పెట్టి మాట్లాడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాడ్జెక్టివ్ పెట్టి మాట్లాడతా. యాడ్జెక్టివ్లో ఏం మాట్లాడదాం, they are sad అంట. They are sad, వాళ్ళు బాధగా ఉన్నారు. దే అనేది సబ్జెక్టు, are అనేది ఒక బీ ఫామ్, సాడ్ అనేది ఏంటిది, ఒక యాడ్జెక్టివ్. They are sad. ఇది మొత్తం ఏమవుతుంది, ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్ అవుతుంది, వాళ్ళ స్థితి, అది వాళ్ళ స్థితిని చూపిస్తుంది. ఓకేనా? సో యాడ్జెక్టివ్తో కూడా మాట్లాడాము. సో ఇప్పుడు ఏంటి అంటే, సో నౌన్ ఫ్రేజ్తో రావాలి. నౌన్ ఫ్రేజ్తో అంటే, so phrase is nothing but a group of words. ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్ని ఫ్రేజ్ అంటారు. దాంట్లో ఒక సబ్జెక్ట్ ఉండదు, దాంట్లో ఒక వర్బ్ ఉండదు, ఏమీ ఉండదు, ఓన్లీ ఫ్రేజ్ ఉంటుంది అంతే. ఓకేనా? ఎలా అవుతుందంటే ఇప్పుడు ఒక టీచర్ అన్నాం, he is a teacher అన్నాం. సో he is good అంట, he is good అంట. ఇప్పుడు ఏమైంది, గుడ్ అనేది ఏమైంది, ఒక యాడ్జెక్టివ్ అయింది కదా. ఇప్పుడు So he is a good teacher, good teacher. ఇది మొత్తం ఒక నౌన్ ఫ్రేజ్ అయింది. ఒక నౌన్ ఉంది, ఒక యాడ్జెక్టివ్ ఉంది, ఒక నౌన్ ఉంది, సో ఒక డిటర్మినర్ ఉంది. సో ఇక్కడ ఏం సబ్జెక్ట్ లేదు, దీంట్లో ఏం సబ్జెక్టు లేదు, దీంట్లో ఏం వర్బు లేదు గమనిస్తే మీరు. సో ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్ ఉన్నాయి. ఆ గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో ఒక నౌన్ ఉంది, ఒక నౌన్ ఉంది, ఒక యాడ్జెక్టివ్ ఉంది, ఒక డిటర్మినర్ ఉంది. మొత్తాన్ని ఒక నౌన్ ఫ్రేజ్ అంటారు. సబ్జెక్ట్ వచ్చింది, ఒక బీ ఫామ్ వచ్చింది, ఒక నౌన్ ఫ్రేజ్ వచ్చింది. వచ్చిందా? వచ్చిందా గైస్? అయిపోయింది కదా. సో బీ ఫామ్స్ ప్రజెంటే మాట్లాడుతున్నాం మనం. సో మళ్ళీ ఒక ప్లూరల్ తీసుకుందాం, ఏదైనా వి అని తీసుకుందాం. సో వి తీసుకొని, సో వీకి ఏమొస్తుంది? ఆర్ వస్తుంది కదా. వీకి ఏమొస్తుంది? బీ ఫామ్ are వస్తుంది ప్రజెంట్లో. పాస్ట్లో ఏమొస్తుంది? వర్ వస్తుంది కదా. ప్రజెంట్లో ఆర్ వస్తుంది, పాస్ట్లో ఏమొస్తుంది? వర్ వస్తుంది. చూపిస్తాను అది కూడా. ఇప్పుడు ఏం మిగిలి ఉన్నాయి? యాడ్వర్బ్ ఒకటి మాట్లాడదాం. సో we are here, మేము ఇక్కడ ఉన్నాము, we are here. So here అనేది ఏంటిది? Here there అనేది యాడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ అవుతుంది, యాడ్వర్బే కదా. We are here అయిందా? ఇప్పుడు ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్తో మాట్లాడాలి. ఇప్పుడు ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్తో మాట్లాడదాం. Prepositional phrase. So ఇక్కడ ఫ్రేజ్ ఉంది చూడండి, యూ తీసుకుందాం. యూకి ఏంటిది? ఆర్ వస్తుంది, బీ ఫామ్. తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటే ఏంటి? ఫ్రేజ్ అంటే గ్రూప్ ఆఫ్ వర్డ్స్, దాంట్లో వర్బ్ ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, బట్ ప్రిపోజిషన్ ఉంటుంది. ఇందాక ఎలా మాట్లాడామంటే you are in the office, నువ్వు ఆఫీస్లో ఉన్నావు, you are in the office. So ఒక నౌన్ ఉంది, ఒక డిటర్మినర్ ఆర్టికల్ ఉంది, ఒక ప్రిపోజిషన్ ఉంది. ఇది మొత్తాన్ని ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటాం. ఓకేనా గైస్? వచ్చిందా prepositional phrase? You are in the office. So మొత్తం అన్నిటితో మాట్లాడాము, ఒక సబ్జెక్టు పెట్టి ఒక బీఫామ్ పెట్టి అన్నిటితో మాట్లాడాము. ఓన్లీ ప్రెజెంట్ టెన్స్లోనే మాట్లాడాం, ఓన్లీ ప్రెజెంట్ టెన్స్లోనే మాట్లాడాం guys. So this is called be forms. దీన్నే బీ ఫామ్స్ అంటాం మనం. ప్లేస్ మాట్లాడుతున్నామా, ఆక్యుపేషన్ మాట్లాడుతున్నామా, అలాంటి ఏం అవసరం లేదు మీకు. These are grammatical words, these are grammatical words. ఇవి తెలిసి చాలు మీకు. Noun, noun phrase, adjective, adverb, prepositional phrase ఇవే వస్తాయి ఆబ్జెక్ట్లో. సో మీకు బీ ఫామ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు స్థితిని తెలియజేస్తాయి, స్థితిని తెలియజేస్తాయి గైస్, స్థితిని తెలియజేస్తాయి. మీరు ఓన్లీ ప్రజెంట్ టెన్స్లోనే మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ పాస్ట్ గురించి మాట్లాడారు అనుకోండి.